ప్రతి మనిషి ఆరోగ్యంతో ఉండాలి, ఆనందంగా ఉండాలి, దీర్ఘాయుష్యును పొంది ఉండాలి. ఈ మూడు ఉన్ననాడే ఆ జీవితం సార్థకమవుతుంది. అయితే పూర్వజన్మ కర్మల వలన, జాతకంలోని గ్రహస్థితి వలన అనేక దుఃఖాలను, రోగాలను పొందుతూ ఉంటాడు. జీవితంలో అనేకమైన ఎదురుదెబ్బలు తగులుతూ ఉంటాయి. అటువంటి వారు యోగ మార్గాన్ని అనుసరిస్తే అవన్నీ ఉపశాంతిని పొంది ఎంతో ఆనందాన్ని అనుభవించేటువంటి స్థితి వస్తుంది. సమస్త గ్రహ దోషాలను కూడా యోగం చేయడం ద్వారా తొలగించుకోవచ్చు. గ్రహస్థితికి అతీతమైనటువంటి నిశ్చల ఆనంద స్థితిని పొందవచ్చు. అది నేటికి చాలామంది ఆచరించి చూపిస్తూ ఉన్నారు. అనేక మంది యోగ మార్గంలో ప్రయాణిస్తూ ఉన్నారు. కాబట్టి యోగాన్ని అనుసరిద్దాం, ఆనందంగా ఆరోగ్యంగా జీవిద్దాం. యోగం అంటే నేటి కాలంలో చెప్పేటువంటి చేసేటువంటి యోగా కాదు. యోగాకి యోగంకి తేడా ఉంది. ఈ yoga sadhana pranayama, dhyanam, ఆసనము వీటి యందు ఎక్కువ శ్రద్ధ వహిస్తుంది. పతంజలి చెప్పినటువంటి అష్టాంగ యోగం అనుసరించేవారు మాత్రమే యోగ మార్గంలో ప్రయాణిస్తున్నటువంటి వారు అవుతారు. యమ నియమ ఆసన pranayama ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి అనేటువంటి 8 అంగాలు ఉంటాయి. వీటిపై శ్రద్ధ పెట్టి సాధన చేసే ప్రతి ఒక్కరూ యోగ మార్గంలో ప్రయాణిస్తున్నట్టే. ఇది ప్రతి ఒక్కరూ చేయొచ్చు, చిన్నతనం నుంచి చేయవచ్చు. బాల్యంలో ఈ సాధన ప్రారంభించినటువంటి వారికి చాలా తొందరగా కుండలిని జాగృతి అనేది జరుగుతుంది. penal gland యాక్టివేషన్ అంటారు. అది జరగడం ద్వారా వాళ్ళు చాలా చక్కటి మేధస్సుతో చదువులో రాణిస్తారు, ఆరోగ్యాన్ని పొందుతారు. ఇంకా అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. మానసికంగా చాలా ఉన్నతంగా ఉంటారు. ఐక్యూ లెవెల్స్ చాలా పెరుగుతాయి.
అలాగే వయసులో ఉన్నటువంటి వాళ్ళు ఈ యోగాన్ని అనుసరించడం ద్వారా ఆరోగ్యం, ఆనందంతో పాటు వాళ్ళు చేసేటువంటి పనులు, అంటే ఏ వృత్తి చేస్తున్నారో ఉద్యోగ వ్యాపారాదుల్లో వాళ్ళు చాలా చక్కటి ప్రతిభ కనపరచగలుగుతారు, అందులో సందేహం లేదు. ఈ గృహస్థులుగా ఉంటూ యోగాన్ని అనుసరించేవారు ఎప్పుడూ పూర్తి బ్రహ్మచర్యం ఉండనవసరం లేదు. గృహస్థు 3 నెలలకు ఒకసారి 10 రోజులు దీక్ష తీసుకున్నప్పుడు మాత్రం ఆ 10 రోజులు ఖచ్చితంగా బ్రహ్మచర్యం చేస్తూ మిగతా రోజుల్లో తగుమాత్రమైన మితమైన సాధన కొనసాగిస్తూ ఉండాలి. 45 సంవత్సరాలు 50 సంవత్సరాలు వచ్చిన తర్వాత తీవ్ర సాధనలోకి వెళ్ళాలి. మరి అప్పుడే నేరుగా చేయొచ్చు కదా, ముందర ఎందుకు సాధన చేయాలి అంటే ఆరోగ్యం ఉంటుందని నమ్మకం ఏంటి, ఆయుష్ ఉందని నమ్మకం ఏంటి, కష్టాలు ఉండవని నమ్మకం ఏంటి? వాటిలన్నింటినీ సమర్థవంతంగా ఎదుర్కోవాలి అంటే ప్రతి ఒక్కళ్ళకి ఆ penal gland అనేది యాక్టివేట్ అవ్వాలి. దాని నుంచి కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఇందులో ఆనందాన్ని ఇచ్చే హార్మోన్స్ ఉంటాయి, మీరు దుఃఖంలో ఉన్నప్పుడు రిలీజ్ అయ్యే హార్మోన్స్ ఉంటాయి. ఈ ఆనందాన్ని ఇచ్చేటువంటి హార్మోన్స్ ఈ penal gland యాక్టివేట్ అయినటువంటి వాళ్ళకి ఎక్కువగా రిలీజ్ అవుతాయి. దానివలన ఎల్లప్పుడూ స్థితప్రజ్ఞుడుగా ఉండగలిగేటువంటి స్థితి, ప్రతి విషయాన్ని ఉదాత్తమైనటువంటి భావనతో స్వీకరించడం అనేటువంటి స్థితి వీళ్ళకి సాధన ద్వారా కలుగుతుంది. కాబట్టి ఆ యోగాన్ని అనుసరించి తీరాలి. అలాగే రోగాన్ని, దుఃఖాన్ని కూడా తగ్గించుకుని ఆనందాన్ని పొందగలిగేటువంటి స్థితి కలుగుతుంది. దానికోసం చేయాలి. అలాగే ఎప్పుడో వార్ధక్యంలో సాధన మొదలు పెడితే పూర్తిగా సమయం సరిపోకపోవచ్చు, వాళ్ళ ఆయుష్ ఎంత ఉంటుందో. చిన్నప్పుడే సాధనలో ఉంటూ క్రమంగా దాన్ని కొనసాగిస్తూ వస్తూ వచ్చినటువంటి వారికి ఈ జీవితంలోనే యోగ మార్గం ద్వారా యోగేనాంతే తనుత్యజామని రఘువంశరాజుల గురించి చెప్తారు. యోగం ద్వారా సిద్ధిని పొంది ఏ రోగమో రష్టో వచ్చి ప్రాణోత్క్రమణం కాకుండా యోగం ద్వారా ప్రాణాన్ని ఉత్క్రమణ చేసేటువంటి స్థితి కూడా ఈ మార్గంలో ఉంది. కాబట్టి అటువంటి సాధన చేస్తూ ప్రతి ఒక్కళ్ళు యోగ జీవితాన్ని అనుభవించాలి. ఇక 45-50 సంవత్సరాలు వచ్చిన వారు ప్రతినిత్యము గంట సాధనతో మొదలుపెట్టి 5 గంటల సాధన వరకు పెంచుకోవాలి. వాళ్ళకి మిగతా బాధ్యతలన్నీ కూడా తీరిపోతే గనక వాళ్ళు ఇంకా ఎక్కువ సమయాన్ని కేటాయించాలి. ఒంటరితనంలో కూడా ఆనందంగా ఉండేటువంటి సాధనని చెయ్యాలి. మనతో మనం ఉంటే చాలు, మిగతా ప్రపంచం సంబంధం అవసరం లేదు. అలాగే ఆ వయసులో వచ్చేటువంటి కీళ్ల నొప్పులు, అనేక రకాల అనారోగ్యాలు, వాటి నుంచి నివారణ పొందాలన్నా కూడా yoga sadhana చెయ్యాలి. మీరు దేనికోసం ఈ yoga sadhana మొదలుపెట్టారు అనేది ముఖ్యం కాదు, కానీ yoga sadhana వైపు మీ దృష్టి మళ్ళిందా లేదా, మిగతా ఆప్షన్స్ కాకుండా ఈ యోగం చెయ్యాలి అనేటువంటి ఆప్షన్ని ఎంచుకున్నారు కదా, మీ రోగ నివారణ కోసం కావచ్చు, మానసిక రోగ నివారణ కోసం కావచ్చు, లేదా ఆనందం కోసం కావచ్చు, ఒక రకమైనటువంటి యోగ సిద్ధి కోసం కావచ్చు, దేనికోసమైనా సరే, మీరు దేనికోసమైనా సరే మొదలుపెట్టండి యోగాన్ని. కానీ ఈ మార్గాన్ని మీరు తీసుకోవడం అనేది చాలా ఉత్తమమైనటువంటి నిర్ణయం. అది తీసుకున్నటువంటి వాళ్ళకి ఓపికతో, సహనంతో నిరంతరం రోజు ఒక గంట సేపు సాధన చేయడం అనేది ప్రతినిత్యం పెట్టుకోవాలి. బయట ఆర్భాటం కోసం చేసేటువంటి పూజలు, హోమాదుల కంటే అంతర్యజ్ఞం, మీలో మీరు చేసుకునేటువంటి యజ్ఞం చాలా గొప్పది. అంతర్యాగం చేయాలి. బయట కూడా తప్పనిసరిగా యజ్ఞయాగాది కర్మల్ని నిర్వహించాలి సాధ్యమైనప్పుడల్లా. కానీ ప్రతినిత్యం కూడా అంతర్యాగాన్ని చేస్తూ ఉండాలి. దానికోసం ఈ యమనియమాసన pranayama ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి అనేటువంటి అష్టాంగ యోగాన్ని ప్రతి ఒక్కరూ అభ్యసం చేయాలి. yoga sadhana ఎలా చేయాలి, ఏమేమి నియమాలు పాటించాలి, నేను ఎటువంటి యోగాన్ని అభ్యసించాలి మొదలైన వాటి కోసం మన వాట్సాప్ ఛానల్ని అలాగే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనకి వాట్సాప్ గ్రూపు ఉంది, శ్రీరామతారక యోగపీఠం అని ఉంటుంది ఎక్కడైనా సరే. ఆ గ్రూపు లింక్ని నేను కింద ఇస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు గ్రూప్లో జాయిన్ అవ్వండి.
ఫేస్బుక్ పేజీ లాగే వాట్సాప్ పేజీలు కూడా ఉన్నాయి. ఆ వాట్సాప్లో కూడా గ్రూపే కాకుండా పేజీ ఉంటుంది. ఆ పేజీని కూడా ఫాలో అవ్వండి. అలాగే యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా yoga sadhana కోసం, ఆ సాధకుల సందేహాల కోసం శ్రీరామతారక యోగ పీఠం, రామతారక యోగం అని ఉంటుంది అనుకుంటాను, ఆ పేరుతో యూట్యూబ్ ఛానల్ ఉంది. దాన్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఆసక్తి ఉన్నవాళ్ళు, నేను చెప్పేటువంటి విధానం ఆకర్షించినటువంటి వాళ్ళు దీన్ని సబ్స్క్రైబ్ చేసి ఇందులో వచ్చినటువంటి వీడియోని, ప్రతి ఒక్క వీడియోని రోజుకొక వీడియో చొప్పున చూసేటువంటి ప్రయత్నం, వినేటువంటి ప్రయత్నం చేయండి. కేవలం వాక్కు ద్వారా కూడా ఇనిషియేషన్ అనేది కలుగుతుంది. శక్తిపాతం అంటారు కదా, అటువంటి శక్తిపాతం స్పర్శ ద్వారా, చూపు ద్వారా, వాక్కు ద్వారా కలిగించవచ్చు. మీరు క్రమక్రమంగా ఇవి రోజు ఒక వీడియో వింటూ చూస్తూ మీరు ఇంటి దగ్గర సాధన చేసినట్లయితే మీకు త్వరలోనే శక్తిపాతం అనేది కలుగుతుంది, అందులో సందేహం లేదు. గ్రహించినటువంటి వాళ్ళకి, ఇందులో భావాన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళకి విషయం అర్థమవుతుంది. ఇంకా మరిన్ని సందేహాలుంటే వాట్సాప్లో గ్రూప్లో జాయిన్ అవ్వండి. జై శ్రీరామ్.